Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మన దేశంలోని అతిపెద్ద కోనేరుల్లో కుంభకోణం మహామహం ఒకటి. ఇది తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం పట్టణంలో ఉంది. బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశించే సమయంలో ఈ కోనేరులో సకల తీర్థాలు వచ్చి చేరతాయని అంటారు. మామూలుగా గుడి దగ్గర కోనేరు ఉండటం సహజం, కానీ కోనేరే పుణ్యస్థలం కావడం విశేషం. ఇలా సకల తీర్థాలు వచ్చి చేరే సమయంలో ఈ కోనేరులో స్నానం చేయడానికి భక్తులు భారీగా తరలివస్తారు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ పర్వాన్ని మహామహం అని పిలుచుకుంటారు. అందుకే దీనికి కుంభకోణం మహామహం అని పేరు వచ్చింది. ఇక్కడ మకర సంక్రాంతి రోజు, మాఘ పౌర్ణమి రోజు స్నానాలు చేస్తే వాళ్ళ పాపాలు అంటే భక్తుల పాపాలన్నీ తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది నమ్ముతారు. అందుకే ఆ రోజుల్లో ఈ కోనేరులో స్నానం చేయడానికి భక్తులు భారీగా తరలి వస్తారు. ఈ కోనేరు చుట్టూ 16 మండపాలు ఉంటాయి. ఈ కోనేరులో 21 బావులు ఉంటాయి. ఇవి 21 తీర్థాలని చెప్తారు. ఇది ఆది కుంభేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉంటుంది. ఈ కోనేరు చుట్టూ అన్ని వైపులా మెట్లు ఉంటాయి. ఈ కోనేరుకి ఇంత ప్రాముఖ్యత రావడానికి ఆది కుంభేశ్వర స్వామి ఆలయానికి సంబంధం ఉంది. మనం ఆది కుంభేశ్వర స్వామి ఆలయం యొక్క స్థల పురాణం చెప్పుకునేటప్పుడు ఈ మహామహానికి ఎందుకెంత పేరు వచ్చిందన్న విషయం కూడా తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఆది కుంభేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందామా అండి. ఈ సృష్టికి మూలమైన ఆది కుంభేశ్వర స్వామి ఆలయం అతి ప్రాచీనమైన దేవాలయం. ఇక్కడ శివలింగం విభిన్నంగా ఉంటుంది. అది కలశం ఆకారంలో అంటే కుండ ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయానికి కుంభేశ్వర అని పేరు రావడానికి కారణం ఏమిటంటే ఇక్కడ శివలింగం పైభాగాన ఎడమవైపుకి కొంచెం వంగి ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని కుంభేశ్వర ఆలయం అంటారు. కుంభం అంటే కుండ, కోణం అంటే వంపు. ఇక్కడ ఉన్న శివలింగం కొంచెం భిన్నంగా, కింద వెడల్పుగా, పైకి వెళ్లే కొలది కూజా మూతలాగా అంటే సన్నగా ఉంటుంది. ఈ ఆది కుంభేశ్వర స్వామి పేరు మీదనే ఈ ప్రాంతానికి ఈ పేరు వచ్చింది. ఇక మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందామా అండి. పాత యుగం అంతమై కొత్త యుగం రావాలంటే ప్రళయం రావాలి కదా. అలా ప్రళయం వచ్చినప్పుడు సృష్టి బీజం అంతమైపోతే తర్వాత ఎలా సృష్టి జరుగుతుంది అని బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పరమశివుడు దగ్గరికి వెళ్ళి ఇదే విషయం గురించి అడగ్గా అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో ఇలా చెప్పాడు. ఏమని అంటే, అక్కడ ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందులో అమృతాన్ని పోసి దానిలో సృష్టి బీజాల్ని ఉంచమన్నాడు. ఇంకా వేదాలను, పురాణాలను, ఇతిహాసాలను కూడా అందులో సర్దమన్నాడు. పైన మామిడాకులు పెట్టి కొబ్బరికాయతో కలసం ఏర్పాటు చేసి దాన్ని దర్భలతో కట్టి కదలకుండా ఒక చోట ఉంచి బిల్వపత్రాలతో పూజించమన్నాడు. ప్రళయం వచ్చినప్పుడు కురిసే భయంకరమైన వర్షాలకి సృష్టి అంతా మునిగిపోయినప్పుడు ఈ అమృత భాండం మాత్రమే ఆ నీటిలో తేలి దక్షిణ దిశ ప్రయాణించి ఒక పవిత్ర ప్రదేశంలో ఆగుతుందని చెప్తాడు. బ్రహ్మదేవుడు శివుడు ఆజ్ఞాపించినట్లు అన్నీ చేశాడు. ప్రళయం వచ్చింది. బ్రహ్మదేవుడు పూజించిన కలశం నీటిలో ఒక చోట ఆగింది. ఆ ప్రదేశమే ఇది. అప్పుడు పరమశివుడు ఆ అమృత భాండాన్ని చూడ్డానికి భూలోకానికి వచ్చాడు. మహాశివుడు కుంభంలో ఉన్న అమృతం, సృష్టి బీజాలు అన్నీ అన్ని చోట్ల పడాలనే ఉద్దేశంతో శివుడు ఒక బాణంతో కుంభాన్ని ఛేదించాడు. అప్పుడు ఆ కుంభంలోని అమృతం ఈ మహామహం కోనేరు ఉన్న ప్రదేశంలో పడింది. సృష్టి బీజాలు అన్నీ ఒక్కో ప్రదేశంలో పడ్డాయి. మళ్లీ సృష్టి మొదలైంది. అప్పుడు కుంభంలోనే మహాశివుడు వెలిశాడు. అలా కుంభంలోనే వెలిసిన శివుణ్ణి కుంభేశ్వర అని పిలుస్తారు. ఈ సృష్టి మొదలైనప్పుడు వెలిశాడు కాబట్టి ఈ స్వామిని ఆది కుంభేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయంలో శివలింగానికి సుగంధ ద్రవ్యాల లేపనం తప్ప అభిషేకాలు చేయరు. ఈ ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అమ్మవారిని దర్శిస్తే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. Thank you for watching. Subscribe my channel.